మీర్‌పేట్ మాధవి హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోనికి వచ్చాయి. మలయాళ క్రైమ్ థ్రిల్లర్ సూక్ష్మదర్శిని వెబ్ సిరీస్ స్ఫూర్తితోనే తన భార్య మాధవిని హత్య చేసినట్లు గురుమూర్తి పోలీసులకు చెప్పినట్లు తెలుస్తోంది. సూక్ష్మదర్శిని సినిమాలో తరహా మృతదేహాన్ని గురుమూర్తి డిస్పోజ్ చేశాడు. కెమికల్స్లో నానబెట్టి మృతదేహాన్ని పొడిగా మార్చాడు. అనంతరం మాధవి మృతదేహం ఎముకల పొడిని చెరువులో చల్లాడు. క్లూస్ టీమ్ బ్లూరేస్ టెక్నాలజీతో ఆధారాలు సేకరించారు. క్లూస్ టీమ్ సేకరించిన ఆధారాలను పోలీసులు ఎఫ్ఎస్ఎల్కి పంపించారు. ఇవాళ డిఎన్ఏ రిపోర్ట్తో పాటు క్లూస్ టీమ్ ఆధారాల నివేదిక వచ్చే అవకాశం ఉంది. సాయంత్రంలోగా గురుమూర్తి పైన యాక్షన్ తీసుకోవడానికి పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు.